కర్నూలు జిల్లా కొత్తది నంద్యాల జిల్లాలో మిషన్ తీసుకున్నారు మా నా రాలో నాటేసే మిషన్ వాళ్ళు నలభై ఎకరాలు ఉంటది నలభై ఎకరాల కోసం కూలి వాళ్ళ ఇబ్బంది కోసం ఇక్కడ నుంచి తీసుకున్నారు మాకు అక్కడ హైదరాబాద్ వచ్చి తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఎట్లా చేసుకున్నారు మీరు ఎలా సర్వీస్ ఇచ్చినా వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకున్నాం మా మిషన్ యాక్చువల్గా ఎట్లా తెలుస్తున్నారు మీకు యాక్చువల్ గా ఈ యాక్చువల్ గా మాకు ఈ మిషన్ ఎట్లా తెలుసుకున్నామంటే యూట్యూబ్ ద్వారా చూడడం ఆ విధంగా అట్లా తెలుసుకోవడం జరిగింది చాలా కంపెనీలు ఉన్నాయి కదా ఇక్కడ లోకల్లో కూడా మరి రాయలో కంపెనీ ఎంచుకోవడానికి అలా కారణాలు ఇక్కడ ప్రస్తుతం మాకు నంద్యాల డిస్టిక్ లో కూడా ఉన్నది వేరే కంపెనీ వాళ్ళు కానీ చాలా మంది రైతులు ఈ వేలో కంపెనీదే మిషన్ బాగా పనిచేస్తుంది వైపు నుంచి సర్వీసింగ్ బాగా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి నేను మేము చాలా బాగా పరిశీలించిన తర్వాతనే ఈ ర్యాలో కంపెనీ వారితో సంప్రదించిన తర్వాత ఈ మిషన్ తెచ్చుకోవడం కంపెనీ సందర్శించి తీసుకున్నారు కదా తీసుకున్న తర్వాత అంత లాంగ్ తీసుకుంటే సర్వీస్ దూరం ఉన్న పెద్ద ప్రాబ్లం ఇబ్బంది ఏం కలగలేదా మీకు అట్లా మాకు అలాంటి ఇబ్బంది ఏం కలగలేదు మేము రమ్మంటే కూడా వస్తాము లేదా వీడియో కాల్ మమ్మల్ని సందర్శిస్తే కూడా మాకు ఏదైనా ఫాటో కానీ ఏదైనా చూపిస్తే మేము సలహా ఇచ్చినారు మాకు ఆ కంపెనీ వాళ్ళ ద్వారానే మాకు చూపడం జరిగింది మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఇప్పటికి రెండు సార్లు ఆయిల్ చేంజ్ కూడా మేము చేసుకోవడం జరిగింది తర్వాత స్పేర్ పార్ట్స్ ఏవిపోయినా కూడా మేము వెంటనే ఆ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేస్తే మాకు వెంటనే కొరియర్ ద్వారా మాకు వచ్చి చేరింది ఇప్పుడు వేసిన నాటు నలభై ఐదు రోజులైంది ఇప్పటికి నేను నాటేసి ఒక గంటకు వచ్చేసి నలభై నలభై ఐదు ఎక్కడన్నా యాభై పిలకలు కూడా ఉన్నాయి ఇంకా పిలక దశలోనే ఉంది అవునవును వేరే వాళ్ళు డ్రాప్ ఎందుకైనా అంటే మేము చెప్తే కూడా వాళ్ళు అయ్యా వేసుకోండి అని చెప్తే మా మాట వాళ్ళు నర్సరీ కూడా పోసినాం మేమే పోపించినాం నర్సరీ వాళ్ళకి ఐదు ఎకరాలు పోపించినాం నర్సరీ వాళ్ళు కూడా ఏం చేశారంటే మాకు వద్దని చెప్పి నేను మా పక్క పొలమే ఈ రోజు మా పొలాన్ని చూసి వాళ్ళు ఎంతో బాధ కలుగుతుంది అప్పుడు వద్దని చెప్పి కూలీలకే కూలీలతో కూలీలతో ఎకరాక ఐదు వేలు ఖర్చు పెట్టి కూలీలతో నాటేసుకొని ఈ రోజు వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు ఈ రోజు ఏంటంటే మా పొలం చూసిన తర్వాత అయ్యో మేము వేసుకుంటే బాగుండు నేను ఎంత పొరపాటు పడిపోతే దూరం దూరం పడుతుందనా ఎందుకు వాళ్ళు మొక్కలు వచ్చేసి మేము ఐదు ఆరు పాసలు మాత్రమే పెట్టలు వస్తుంది మేము అక్కడికి చెప్పినా మీరు పాసలు కావాలంటే పెంచుకోవచ్చు అయినా ఎక్కువ పెట్టుకుంటే కూడా ఏం ప్రయోజనం లేదు దశ రావాలంటే తక్కువ మనకు ఉండాలా ఉంటేనే పిలకదశ వస్తుంది అని నేను ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు రోజు చూసి ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు మా యొక్క పొలాన్ని చూసి మా పొలాన్ని చూసేదానికి చుట్టుపక్కల గ్రామాల రైతులు చాలామంది వచ్చినారు నెక్స్ట్ ఇప్పుడు వేసవి కాలం పంటకు చాలా మంది రైతులు నాకు చెప్తున్నారు మీరు మాకు డేట్ ఇస్తే ఆ డేట్ ప్రకారం మేము కూడా నార పోసుకుంటాము మీరు ఏమైనా మాకు నాటు వేయగలుగుతారంటే తప్పకుండా వేస్తామప్ప మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పి చెప్తున్నాను ఇప్పుడు అంతవరకు నలభై ఎకరాలు ఉందన్న నలభై ఎకరాలకు అప్పుడెంత ఖర్చు వచ్చింది ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది నలభై ఎకరాలంటే అంటే మేము దాదాపు నలభై ఎకరాలు ఒకేసారి మేము నాటేసుకోవాలంటే ఎకరాకు ఐదు వేలు ఖర్చు పెడితే కూడా రెండు లక్షల రూపాయలు కేవలం నాటుకు ఇవ్వాల్సి వచ్చు అంటే రెండు రెండు లక్షల రూపాయలు అదే నలభై ఎకరాలు ఇప్పుడు ఎంత ఇప్పుడు వేస్తే మేము నలభై ఎకరాలు అంటే మాకు ఎకరాకు ఒక రెండు లీటర్ల పెట్రోల్ ఖర్చు వచ్చింది ఇప్పుడు మనుషుల ద్వారా వేస్తే ఎన్ని పిలికలు వచ్చినాయి ఒక దంటలో ఏమంటారు మీరు దంట అంటారు మేము గంట అంటాం గంట గంట అంటారు ఒక గంటలో అప్పుడు ఎన్ని పిలికలు వచ్చినవి ఇప్పుడు ఎన్ని పిలికలు వచ్చినాయి పిలికలు అంటారు ఏమంటారు పిలకలు పిలకలేసా గంటలో ఎన్ని పిలకలు వచ్చినాయి ఇప్పుడు ఎన్ని పిలికలు వస్తాయి మేము కూలీలతో నాటు వేసేటప్పుడు అయితే ఒక దుబ్బుకొచ్చేసి అది గంట అంటాము దానికి ఓ మహా అంటే ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు పిలకలు వచ్చేటి కానీ ఈ మిషన్తో వేసిన తర్వాత నాటు ఒక్కొక్క గంటకు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై పిలకల దాకా ఉన్నాయి ఇంకా ఇంకా వచ్చేటి ఉన్నాయి ఇంకా దాదాపు యాభై నుంచి అరవై పిలకల దాకా వచ్చేటి ఉన్నాయి అది తర్వాత ఇంకోటి మనుషులు నాటేస్తే ఏమవుతుందంటే వాళ్ళు చేత తీసుకొని ఇట్లా ఏలుతో రెండు ఏళ్ళతో చిక్కినప్పుడు ఇక్కడ హోల్ ఏర్పడుతుంది ఆ ఏరు అనేటువంటివి బయటికి పడతాయి కానీ ఈ మిషన్తో వేసేటప్పుడు ఏమైతుందంటే ఇది ప్లాంటింగ్ జరిగేటప్పుడు ఆ సూర్లు చక్క లోపలికి పడేస్తాయి అనమాట అంటే ఏరు అనేటువంటిది అసలు బయటికి కనపరాకుండా మనం ఆ నారని ఇట్లా పట్టి లాగితే కూడా బిరుగు ఉంటుంది అదే మనిషి చేసినటువంటి నాటు ఏమైతుందంటే ఇట్లా పైకి వచ్చేస్తాయి ఇది రాదట్లా అది కూడా ఒక గొప్పతనమే మిషన్ కూడా ఉంటుంది కాబట్టి ఇది చాలా ఉపయోగం ఉంది మాకు ఇంతదాకా మాకు ఇది తెలియక నేను ఎంతో లేబర్ తో ఇబ్బందులు ఉన్నాను ఇది కొత్తగా మేము చూసి తెచ్చుకోవడంలో మాకు చాలా సంతోషదాయకంగా ఉంది ఇంకొకటి నాటేషన్ మిషన్ అంటే చాలా మంది ఫెయిలూర్ ఫెయిల్యూర్ ఫెయిలూర్ అట ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గరలో అందుబాటులో మిషన్ అమ్ముతున్నారు కాదు ఎక్కడో ఐర వరంగల్ ఐదు కావాలి అనే ఫీలింగ్ ఉన్నది మీరు ఫెయిల్యూర్ అనే దానికి ఏం చెప్తారు దూరం ఉన్నదానికి ఏం చెప్తారు నేను ఇంకటి మీకు కూడా మనవి చేస్తాను సార్ నేను మా కూడా ఏంటంటే ఇక్కడ కూడా కొంతమంది రైతులు ఒక ప్రశ్నించినారు నన్ను కూడా ఈ మిషన్ తెచ్చిన తర్వాత అదే మీకు ఈ మిషన్ రిపేర్ కానీ ఇంకోటి ఇంకోటి వస్తే ఎట్లా చేస్తారు మీరు మీరు ఎక్కడో భువనగిరి అక్కడ తెచ్చినారు కదా హైదరాబాద్ నుంచి తెచ్చినారు మనకి ఈ సర్వీస్ ఎట్లా ఏమిటి అని అంటే చాలా మంది రైతులకు నేను సలహా చెప్పినాను ఇంకోటి కూడా చెప్పినాను ఇక్కడ ఎవరైనా పది మంది రైతులు ఇంకొక ఐదారు మిషన్లు ఎవరైనా ముందుకొచ్చి పెడితే వాళ్ళు సార్ వాళ్ళు కర్నూల్లో కూడా మామూలుగా మేము ఒక పాయింట్ పెడతాము అక్కడి నుంచి కూడా మామూలుగా మీకు ఏదైనా వర్కర్స్ని పంపించి ఇబ్బంది లేకుండా చేసేదానికి కూడా అది చెప్తున్నారు ఒక స్ప్రింగ్ పోయింది దీన్ని ఎట్లా మాకు అసలు ఆ స్ప్రింగ్ పోయినందువల్ల అది ఎక్కడో బురదలో పోయింది మాకు ప్లాంటింగ్ జరగలేదు లిఫ్ట్ పైకి లేవాలి ఎట్లా ఏమిటని చెప్పి మేము వెంటనే వాళ్ళని సంప్రదించినాం సంప్రదిస్తే మాకు సమాధానం చెప్పినారు మేము వీడియో దాంట్లో వాళ్ళకి చూపడం జరిగింది అలా ఏం లేదు ఈ ఒకటి లేదు మీకు పోయిందంటే మాకు వెంటనే మేము కొరియర్ ద్వారా మాకు మేము తెప్పించుకున్నాము అది చేసుకున్నాము ఏ విధంగా ఎవ వేయాలని చెప్పిన కూడా వాళ్ళని కంపెనీ వాళ్ళని ఇస్తే మాకు సలహా చెప్పినారు తర్వాత ఆయిల్ చేంజ్ కూడా మాకు ఫస్ట్లోనే ఒకసారి చూపించిపోయినారు తర్వాత రెండోసారి కూడా మేము ఆయిల్ చేంజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ సలహా నేరకే మేము ఆయిల్ చేంజ్ కూడా చేసినాం రోజు మేము సొంతం కూడా చేసుకోగలుగుతున్నాం ఇంకా మాకు ఏదైనా డౌట్ ఎవరు వస్తే ఏ ఎలాంటి డౌట్ వచ్చినా కూడా మేము కంపెనీ వారిని సంప్రదిస్తే మాకు మంచి సలహా ఇస్తాం ఈ రాలో మిషన్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు ఆ అబ్బా వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ మన ఇక్కడ కర్నూలు నంద్యాల జిల్లా అని అవసరం లేదు ఎక్కడున్నా వాళ్ళు మావా సంప్రదిస్తారు సర్వీస్ ఎక్కడున్నా కూడా వాళ్ళు మనకు పరిగెత్త వచ్చి మనకు ఇబ్బందికరం లేకుండా రైతుకైతే తప్పకుండా నర్సరీ పోయి పోసేదానికి వస్తారు తర్వాత మిషన్ ఫస్ట్ స్టార్టింగ్ లో మాకు వచ్చి చూపినారు నర్సరీ చూపినారు మీరు నలభై ఎకరాలు వేసారు నలభై ఎకరాలు వేస్తారు రిపేరింగ్ వచ్చి రిపేరు మాకైతే మిషన్ రిపేర్ ఏం సార్ మాకు కొంచెం ఈ రాయి ఉండడంలో ఆ సూదులు ఒక్కటి పోయినాయి దానికి మేము అనుకూలంగా మేము వెంటనే ఒకసారి ఆరు తెప్పించుకున్నాను తర్వాత మళ్ళీ పది ఆర్డర్ పెట్టినాను మాకేం ఇబ్బంది లేకుండా అనుకూలంగానే ఉంది అనంతపుర దగ్గర అక్కడ జంగాలిపల్లి అని ఒక విలేజ్ లో అక్కడ ఒక నాలుగు ఎకరాలు వేసినాము తర్వాత ఇటుకల అని చెప్పి అక్కడ ఒక ఆరు ఎకరాల పొలం అది వచ్చేసి ధర్మవరం రోడ్ సార్ అనంతపుర నుంచి ధర్మవరం రోడ్డుకు ధర్మవరం రోడ్కు నెక్స్ట్ ఎస్కే యూనివర్సిటీకి బ్యాక్ సైడ్ ఉంది మా పొలం కూడా అది యూనివర్సిటీ పక్కకి కాంపౌండ్ వాళ్ళకు అట్లా బ్యాక్ సైడ్ లోనే ఉంది మా పొలం అక్కడ కూడా అలా చేసినాము ఎవరైనా రైతులు కావాలంటే కూడా చూడొచ్చు అక్కడ పోయి ఇంకొకటి ఏంటంటే సార్ మషిన్ ఆటో అనేది ఫెయిల్యూర్ అవుతుంది నర్సరీ పోసుకోవడం ఇబ్బంది అని కూడా చాలా మంది బాధపడుతున్నారు అవును నర్సరీ ఎకరాలు పోస్తారు కదా ఎన్ని ఇంత మంది ఎన్ని రోజులు పోసినారు మేము ఫస్ట్ మాకు కొంచెం ఇబ్బంది పడ్డాము ఎందుకంటే ఈ బురద వేసేదానికి ఎట్లా ఏం కథ అని చెప్పి నేను తర్వాత మాకు మా అనుభవంగా మేము మళ్ళీ ప్రాక్టీస్ అయిన తర్వాత మేము ఐదు ఎకరాలకు అయ్యే సరిపడే నార వచ్చేసి నలుగురు వ్యక్తులతోనే పూర్తి చేసినాం ఎకరానికి ఒకరు సాగొట్టన ఎకరానికి ఒకరు చొప్పున మేము మాకు పేపర్ ఎక్కడైనా దొరుకుతుంది పేపర్ తీసుకొచ్చి వేసుకున్నాము బాగా మంచిగా నార పోసుకున్నాం మాకు మా పొలం అయితే మామూలుగా మంచి రేగడి పొలం సార్ ఇది బాగా రేగడి పొలము మేము కాలు పెడితే మామూలుగా బాగా దిగబడుతుంది అంత దిగబడినా కూడా మిషన్ అయితే ఇబ్బందికరం లేకుండా పోయి మేము ఫస్ట్ లో భయపడ్డాం ఫీట్ పీటా పీటారా దాదాపు ముక్కాలు ఫీట్ దిగబడితే కూడా ఆ మిషన్ వచ్చేసి టైర్లు వచ్చేసి దాదాపు ఏడు నుంచి ఎనిమిది అంగళాల వరకు కూడా టైర్ మునిగిన కూడా మిషన్ లాక్కం పోయింది ఎలాంటి ఇబ్బంది జరగలేదు బా దాదాపు రెండడుగుల కట్ట కూడా మేము హైడ్రాలిక్ పైకి లేపి ఇట్లా కట్టలు కూడా మేము పైకి కూడా ఈజీగా పైకి వచ్చేస్తుంది ఇబ్బంది లేకుండా వచ్చింది మీరు మేము మాది కయ్యలు బాగా పెద్ద ఉన్నాయి కాబట్టి ఫస్ట్ రోజు అయితే మేము కాస్త తటపటాయించుకొని ఒక రెండు ఎకరాలు వేసినాం సెకండ్ రోజు రోజు తర్వాత థర్డ్ రోజుకు కాస్త మూడు మూడున్నర బాగుంటే సార్ కయ్యలు పెద్దవైతే రోజుకు ఒక ఐదు ఎకరాల వరకు వేసుకోవచ్చు ఐదు ఎకరాలు వేయొచ్చు యూట్యూబ్ లో చాలా మంది మిషన్ తీసుకున్న వాళ్ళు ఎకరానికి మూడు ఎకరాలు పడతారు ఐదు మేము ఐదు ఈ రోజు సార్ అనంతపూర్ మా అబ్బాయిని ఇక్కడ నుంచి తెల్లవారుదామని పంపించినాను అక్కడ మొత్తం తయారు చేసిన పొలం ఐదు ఎకరాలు ఉంటే ఇప్పుడు ఒక గంట లోపల అంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసినాడు ఒక గంటకంతా అయిపోతుంది తిరిగి నైట్కి అంతా వచ్చేస్తాడు మళ్ళీ మాకు ఈ రోజే స్టార్ట్ చేసినాడు తెల్లవారుజామున అబ్బాయిని బైక్ ఇచ్చి అక్కడ పంపించి అక్కడ నుంచి బస్సుకు పోయినాడు తొమ్మిది గంటలకు కరెంటు పూర్తి దిగినాడు ప్లాంటింగ్ కార్డుకి పోయినాడు తొమ్మిది నుంచి స్టార్ట్ చేసినాడు ఇప్పుడు ఒక ఒక వన్ అవర్లో ఐదు ఎకరాలు పూర్తి అయిపోతుంది ఇప్పుడు మాది ఒక్కొక్క కయ్య వచ్చేసి రెండు ఎకరాల కయ్యలు ఉన్నాయి సార్ మేము ఐదు కాదు ఇంకా మాకొక మనిషి ఉంటే కనుక ఏడు ఎకరాలు కూడా వేస్తారు అంటే ఇంకోటి సార్ మా ఇప్పుడు మాకు ఆ కయ్య ఉంది సార్ రెండు ఎకరాల కయ్య ఇప్పుడు ఇది సార్ ఇది వచ్చేసి అంతవరకు ఉంది అనమాట ఒక ఎకరా ఉంది ఇది మొత్తం ఆడికి వెళ్ళిపోతుంది మిషన్లా ఇక్కడ వదిలితే ఆడికి వెళ్ళిపోతుంది అరుణి పెద్ద కయ్యలు అవన్నీ రెండు ఎకరాలు కయాలన్నమాట ఫ్యూచర్ మా దగ్గరికి ఏ కస్టమర్ రైతు ఎవరు వచ్చినా కూడా మేము చెప్తున్నాం ఇప్పటికే ఇరవై ఎకరాల ఆ సాములు కూడా చాలా మందికి అయ్యా రాండి అయ్యా చూడండి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు మీకు నేనుంటా అండగా ఏదానికైనా సమాచారానికి నేనుంటా అండగా మీకు కూడా కాస్త అలవాటు అయ్యేంత వరకు కూడా మీ కాడికి నేను వస్తాను అని నేనైతే రైతులకు నాకు చెందించిన సలహా నేను వాళ్ళకి ఇస్తానే ఉండ దాదాపు ఇప్పటికి నా పొలాన్ని ఒక ఇరవై మంది పైన రైతులు వచ్చి చూసిపోయినారు ఇరవై మంది వచ్చిపోయినారు ఫస్ట్ మాత్రం వచ్చి చూసే వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది చూసి చాలా మంది మా వాళ్ళ మా మీద ఉమ్మేసిపోయినారు అసలు మా మీద ఉమ్మేసి చిక్కన కొడుకు నువ్వు నీకు డబ్బులు బాగున్నట్టున్నాయి తెచ్చుకున్నావు ఇడంతా ఇది అసలు మెంటలో అని చెప్పినే కింద ఈడ స్థలం అనేటటువంటి ఆయనపోయినారు కాకపోతే అదే రైతులు నన్ను ఏ రైతు అయితే మామూలుగా నా మొగాన ఉమ్మేసిపోయిన వాళ్ళు ఉన్నారో అదే రైతు ఈరోజు వచ్చి నా దగ్గర ఛాన్స్ చెప్పిపోతున్నారు సక్సెస్ ఇప్పుడు మేము వేసుకుంటాం నెక్స్ట్ ఇయర్ మేము వేసుకుంటాం నెక్స్ట్ ఇయర్ బాగుంది ఇది అని చెప్తున్నారు అదే ఇప్పుడు చెప్పంటే చాలా మందికి ఏంటంటే ఫస్ట్ లో సాధన ఉండగా ఏమైనా వేస్తా ఉన్నారు డిస్అపాయింట్ కాదు సార్ వాళ్ళకు కూడా ఇబ్బంది పడ్డారు సో మీరు ఒక వన్ మంత్ తర్వాత ఇలా ఉంటది కూడా నమ్మండి ఇప్పటికి కూడా సార్ అది వేసినాం దీనికి దానికి వచ్చేసి పదహైదు రోజుల డిఫరెన్స్ ఉంది కానీ నేను వాళ్ళకి చెప్తున్నా ఈ డిఫరెన్స్ వచ్చేసి దీనిలాగే అది వస్తుంది కాస్త ఓపిక పట్టాలా మీరు నాటేసిన దగ్గర నుంచి అప్పుడు ఇంతలా దుబ్బు కట్టాలా ఇంకెత్తు రావాలంటే ఏది రాదు ఈ సార్ వాళ్ళు చూసినారు మీకు కావాలంటే ఇక్కడ మీకు అడ్రస్ కూడా ఇస్తాము ఒకటే అండి అందరూ చాలా మంది మిషన్ తీసుకోడానికి చాలా మంది రెడీ ఉన్నారు మా దగ్గర లోకల్ ఒకటి రెండు కారణాల వల్ల బాగా ఆడుతున్నారు సక్సెస్ అయితుందో కాదా అంటే వంద శాతం సక్సెస్ లోకల్ దగ్గరన్న షోరూమ్ లేదు కదా అక్కడి నుంచి ఎట్లా సర్వీస్ చేస్తారంటే సార్ ఇది లోకల్ దగ్గర ఉన్నా కూడా మీకు షోరూమ్ దగ్గరికి మిషన్ తీసుకురానికి కష్టం మినిమం ఒక ఐదు కిలోమీటర్ దగ్గర మీకు పక్క పండు వినేది ఉండాలని కూడా వస్తుంది షోర్లో మీ ఊళ్ళో ఒక నలభై మిషన్లు అయితే వస్తుంది ఐదు కిలోమీటర్ దగ్గర ఉన్న వల్ల దానికి ట్రాన్స్పోర్ట్ చేయాలని ఐదు ఆరు వేలు అయితే మీకు ఆ ఫైవ్ వేలు అవసరం లేదు మామూలు సర్వీస్ జరిగితే మీరు ఉంటే వన్ అవర్ దగ్గర ఉంటే వన్ అవర్ వస్తారు హైదరాబాద్లో ఒక త్రీ అవర్స్లో మీకు తెలుగు రెండు రాష్ట్రంలో ఒక మూడు మినిమం ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ జర్నీ చేస్తే మీ దగ్గరకు వచ్చి సర్వీస్ చేస్తాం ఇబ్బంది ఏం లేదు దగ్గర దూరం అది చూడండి నర్సరీ వ్యవసాయం కూడా చాలా మంది కొంతమంది ఇబ్బంది అనుకుంటా ఉన్నారు అది కూడా చాలా ఈజీ మనిషికి ఒక సార్ వాళ్ళు చెప్పినట్టు మనిషికి ఒకరు ఒక ఆడ మనిషి ఒకరు పెడితే ఒక ఎకరానికంటే మీ పది ఎకరాలు ఉందంటే పది మంది కూలలు ఒక ఐదుగురు పెడితే రెండు వేలు నాలుగు వేయచ్చు మొత్తం మీద సక్సెస్ ఇంకా దూరం ఉన్న సంబంధం లేదు నాలుగు వేయడానికి కూడా చాలా మంది ఇబ్బంది ఇబ్బంది లేదు చాలా ఈజీగా ఉన్నది సో మీరు ఏంటంటే ఇవన్నీ మీరు నమ్మాలా చేయాలా యూట్యూబ్లో లో చూసి నమ్మాలా అనేది మీకు డౌట్ వస్తుంది వచ్చి చూడండి వచ్చి చూసిన తర్వాత నమ్మండి నమ్మిన తర్వాత మీరే మిషన్లో వేరే కంపెనీ మిషన్ కూడా చూడండి చూసి నమ్మిన తర్వాతనే మీకు నచ్చినట్టే మిషన్ నచ్చినాకనే తీసుకోండి ఓకే అండి